ప్రపంచంలోనే ఎత్తైన రెండవ శివుని విగ్రహం. ఇరవై ఒక్క అంతస్తులతో దేశంలోనే అతి ఎత్తైన రాజగోపురాల్లో ఇదే రెండవది. త్రేతాయుగ కాలం నాటి చరిత్ర కలిగిన పరమ పవిత్రమైన ప్రదేశం. అరేబియా సముద్రపు ఒడ్డున ఉన్న పురాతన శివక్షేత్రం. మూడు వైపులా నీటితో నిండిన కందుక అనే చిన్న కొండ మీద కొలువైన మురుడేశ్వరుడు. ఫైనల్గా ప్రకృతి అందాలకు, ఆధ్యాత్మికత, ఆశ్చర్యాలకు కొలువు కర్ణాటక రాష్ట్రంలోని ఈ మురుడేశ్వర్. కర్ణాటకలో ఉన్న ప్రసిద్ధ శివక్షేత్రాల్లో ఈ మురుడేశ్వర్ కూడా ఒకటి. ఈ వీడియోలో మురుడేశ్వర ఆలయంకి ఎలా చేరుకోవాలి, ఈ మురుడేశ్వర్లో తప్పకుండా చూడవలసిన ప్రదేశాలు, ఈ మురుడేశ్వర్లో ఉన్న ఆలయాల యొక్క చరిత్ర కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ మీకు అందిస్తున్న నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మురుడేశ్వర్ కర్ణాటక రాష్ట్రంలోని భట్కల్ తాలూకాలో అరేబియా సముద్రం పక్కన ఉన్న ప్రసిద్ధ శివక్షేత్రం. మేమైతే బెంగళూరు నుండి మా ఫుల్ బ్యాచ్ మురుడేశ్వర్కి అయితే ట్రిప్ బయలుదేరాము. బెంగళూరు నుండి సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఈ మురుడేశ్వర్ క్షేత్రం ఉంది. మాకైతే ఈ ప్రయాణానికి సుమారు ఏడు గంటల సమయం పట్టింది. ఈ ఏడు గంటల ప్రయాణంలో ఎక్కువ దూరం మనము ఈ అరేబియా సముద్రం పక్కనే వస్తుంటాము. సో కాబట్టి మనకు ఈ ప్రయాణంలో బీచ్ వ్యూస్ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తాయి. మేమందరము మురుడేశ్వర్ చేరుకునేలాగా రాత్రి అయిపోయింది. సో కాబట్టి ఇక్కడ రూమ్ తీసుకున్నాం. మురుడేశ్వర్లో మేము రూమ్ తీసుకున్న హోటల్ ఇదే, మురుడేశ్వర్ కంఫర్ట్స్. సో వన్ డేకి అయితే రెండు వేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు.
సో ఫైనల్గా అందరము ఆ రూమ్ వెకేట్ చేసి ఇక్కడ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలోనే మనకు మురుడేశ్వర ఆలయం ఉంది.
ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్ టర్నింగ్ తీసుకోగానే మనకు ఈ మురుడేశ్వర్లో ఉన్న అతి ఎత్తైన రాజగోపురం కనిపిస్తుంది. ఈ రాజగోపురం వెనకాలే ప్రపంచంలోనే ఎత్తైన శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. ఈ మురుడేశ్వర్కి వచ్చే భక్తులందరికీ స్వాగతం పలికే విధంగా అద్భుతమైన ఆర్చి కట్టారు. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి ఆ మురుడేశ్వర ఆలయాన్ని చూద్దాం రండి.
ఈ ఆర్చి దాటి లోపలికి పోగానే మనకు ముందుగా ఇరవై అంతస్తులతో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఈ మురుడేశ్వర్లోని అతి ఎత్తైన రాజగోపురం కనిపిస్తుంది. మన దేశంలోనే ఎత్తైన రాజగోపురాల్లో రెండవది ఈ మురుడేశ్వర్ రాజగోపురం. అలాగే మన దేశంలో మొదటి ఎత్తైన రాజగోపురం శ్రీరంగనాథ స్వామి రాజగోపురం.
సో సముద్రం పక్కన ఇంత హైట్ గోపురం కట్టాలంటే చూడండి ఎంత అద్భుతమైన కట్టడం ఇది.
ఈ రాజగోపురం దగ్గర క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. సో ఈ రాజగోపురం తనివి తీరా చూసేందుకు, ఫొటోస్, వీడియోస్ తీసుకునేందుకైతే ఇక్కడ జనాలు, భక్తులు ఎక్కువ మంది వెయిట్ చేస్తుంటారు. ఇక్కడ చూడవలసిన మరొక అద్భుతమైన ప్రదేశం ఏంటంటే లిఫ్ట్ ద్వారా రాజగోపురం పైకి వెళ్ళి రెండు వందల యాభై అడుగుల ఎత్తులో ఈ మురుడేశ్వర్లోని అతిపెద్ద శివుని విగ్రహాన్ని, ఇతర ఆలయాలను, పక్కనే ఉన్న బీచ్ వ్యూస్ కానీ చూస్తే మనోహరంగా ఉంటుంది. సో మురుడేశ్వరుల ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ రాజగోపురాన్ని లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళి ఈ వ్యూ మాత్రం మిస్ అవ్వద్దు. ఇక్కడ మురుడేశ్వర్ ఆలయానికి సంబంధించిన టైమింగ్స్ బోర్డు ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు నుంచి రాత్రి ఎనిమిది పదహైదు వరకు ఈ దేవాలయం తెరిచి ఉంటుంది. కావున భక్తులు ఈ టైమింగ్స్ గమనించండి. ఈ పైకి పోవాలంటే ఎంట్రీ టికెట్ ఉంది. పెద్దవారికి ఇరవై రూపాయలు, చిన్న పిల్లలకు పది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ పైకి వెళ్ళే ఎంట్రీకి టైమింగ్స్ కూడా ఉన్నాయి. ఉదయం ఏడు నుండి మధ్యాహ్నం పన్నెండు ముక్కాల వరకు, సాయంత్రం మూడు నుండి ఏడు వరకు టైమింగ్స్ ఉన్నాయి. సో ఈ టైమింగ్స్లో మాత్రమే అలౌ చేస్తున్నారు.
రెండు వందల యాభై అడుగులు ఎత్తుండ ఈ రాజగోపురం పైకి వెళ్ళి మనము జస్ట్ ఇరవై రూపాయల టికెట్ పెట్టుకుంటే మనం లిఫ్ట్లో ఈ ట్వంటీ ఫ్లోర్స్ పైకి ఎక్కి ఈ హైట్ నుంచి ఈ వ్యూ చూడడం అద్భుతంగా ఉంటుంది. సో ప్రజెంట్ దానికోసమే ఇక్కడ పెద్ద క్యూ లైన్ ఉంది.
ఫైనల్గా సుమారు ఒక అరగంట సేపు నిలబడ్డాక మేము కూడా టికెట్ తీసుకున్నాము. ముఖ్యమైన విషయము, ఇక్కడ ఫోన్పే లేదు, ఖచ్చితంగా క్యాష్. ఈ రాజగోపురానికి రెండు లిఫ్ట్లు అయితే ఉన్నాయి. మనకిచ్చే టోకెన్ మీదే నెంబర్ వన్ లిఫ్టా, నెంబర్ టూ లిఫ్ట్ అని రాసుంటారు. లిఫ్ట్లో పైకి ఎక్కగానే నీట్గా చూడండి counting one two three four five, ఆ విధంగా మనకు పద్దెనిమిది అంతస్తు దాకా మనకి లిఫ్ట్ పోతుందన్నమాట. జస్ట్ వన్ మినిట్లోనే ఈ లిఫ్ట్ ద్వారా మనము పద్దెనిమిది అంతస్తుల పైకి ఎక్కేసాము. ఎత్తు నుంచి ఎలా వ్యూ ఉంటుందని ఎక్సైట్మెంట్గా వెయిట్ చేస్తున్నాం. పైన మాత్రం పెద్ద క్రౌడ్ లేదు, కొద్దిగా ఖాళీగానే ఉంది.
ఇంచుమించు రెండు వందల యాభై అడుగులు ఎత్తున్న ఈ మురుడేశ్వర్లోని గోపురం పైకి ఎక్కి ఈ వ్యూస్ చూడడం నిజంగా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి.
బీచ్ వ్యూనే ఎంత బాగుందంటే ప్రపంచంలోనే ఎత్తైన శివుని విగ్రహాన్ని ఇంత ఎత్తు నుంచి చూస్తే ఇంకెంత అద్భుతంగా ఉందో మీరే చూడండి.
ఇదిగో లిఫ్ట్ ఎక్కితే మనము రాజగోపురంలో ఈ హైట్ వరకు చేరుకుంటాం. ఇంత ఎత్తు నుంచి చూస్తే ఈ ఆలయము, బీచ్ వ్యూ అనేది అద్భుతంగా ఉంటాయి.
సో పైకి ఎక్కి ఆ గోపురంలో చూశాక కింద దిగ్గానే మనకు so way to Darshan temple కనిపిస్తుంది మనకు.
సో ఇక ఆ బోర్డు పక్కన ఉన్న ద్వారి ద్వారా ఆ మురుడేశ్వర దర్శనాని కోసం బయలుదేరాం. మురుడేశ్వర్ ఆలయ చరిత్ర ఏమనగా, త్రేతాయుగంలో రావణాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తన ఆత్మలింగాన్ని ఇస్తాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠించాలని బయలుదేరుతాడు. ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠించకూడదని నారదుడు వినాయకుడి సహాయం కోరుతాడు. రావణాసురుడు గోకర్ణ ప్రాంతానికి రాగానే సాయంత్రం సంధ్యావందనం గావించాలనుకుంటాడు. అక్కడ ఉన్న వినాయకుడికి తన ఆత్మలింగాన్ని ఇచ్చి, ఈ ఆత్మలింగాన్ని జాగ్రత్తగా పట్టుకోనాయనా, నేను అలా సముద్రంలోకి వెళ్ళి సంధ్యావందనం గావిస్తాను అంటాడు. కానీ రావణాసురుడు వచ్చేలోపే వినాయకుడు ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంత బలంగా ప్రయత్నించినప్పటికీ ఆ ఆత్మలింగాన్ని పైకి లేపలేడు. కోపోద్రిక్తుడైన రావణాసురుడు ఆత్మలింగం మీద గుడ్డను విసిరేయగా అక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉండే మృదేశ్వర ప్రాంతంలోని కందుకా పర్వతం మీద పడిందంట. ఆ మృదేశ్వర కాలక్రమేణా మురుడేశ్వరగా స్థిరపడింది. ఈ కందుకానే ఈ కొండ మీద పూర్వకాలంలో పురాతనమైన కోటలు నిర్మించారని బాగా తెలుస్తోంది. తరువాత కాలక్రమేణా ఆర్ఎన్ శెట్టి అనే దాత కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఎత్తైన రాజగోపురము, శివుని విగ్రహాలు ఇవన్నీ కట్టారని తెలుస్తోంది. ఈ ఆలయం కూడా సముద్రం లోపల నిర్మించినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఆలయంలోకి ప్రవేశించగానే మనకు స్వామివారి ముందున్న నంది విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. మురుడేశ్వర స్వామివారి గర్భాలయాన్ని ఈ వెండి తాపడం చేసి ఉన్నారు. ఇక లోపలికి వెళ్ళి ఆ మురుడేశ్వర స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శించుకున్నాం. దర్శనమైతే మాకు చాలా బాగా జరిగింది. మురుడేశ్వర్లో ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఈ రాజగోపురం అనేది చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. స్వామివారి దర్శనం చేసుకున్నాక మన తిరుమలలో భక్తులందరికీ ఎలా అన్నదానం చేస్తారో ఈ మురుడేశ్వర్లో కూడా వచ్చిన భక్తులందరికీ శుచిగా శుభ్రంగా అన్నదాన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక మాకైతే ఉదయం అల్పాహారంగా పాలు, అటుకులు, ఉప్మా వడ్డించారు. మేమైతే తృప్తిగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాం. ఇక మురుడేశ్వర్లో తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఈ మురుడేశ్వర్కి ఐకానిక్ ప్లేస్, ప్రపంచంలోనే ఎత్తైన రెండవ శివుని విగ్రహం. ప్రపంచంలోనే ఎత్తైన మొదటి శివుని విగ్రహం నేపాల్లోని కైలాసనాథ స్వామిది. ఇది నూట నలభై రెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. మురుడేశ్వర్లోని శివుని విగ్రహం నూట ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. మనము కొన్ని మెట్లు ఎక్కి ఈ ఎత్తైన శివుని విగ్రహం దగ్గర చేరుకోవాలి.
దారిలో ఇతిహాసాల్లోని పాత్రలు చూడండి. రావణాసురుడు శివుని ఆత్మలింగాన్ని వినాయకుడికి ఇస్తున్నట్టు అద్భుతమైన బొమ్మను ఏర్పాటు చేశారు. సో ఈ విధంగా మనం మెల్లగా మెట్లెక్కి పైకి చేరుకుంటే ఈ ఎత్తైన శివుని విగ్రహం ముందున్న నందిని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక మన కళ్ళతో ఈ ఎత్తైన శివుని విగ్రహాన్ని చూడడం నిజంగానే మన పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. సో ఎత్తైన శివుని విగ్రహం దర్శించుకోవడంతో మా ఈ మురుడేశ్వర్ యాత్ర పూర్తయింది. ఆగండి ఆగండి, వీడియో అప్పుడే కంప్లీట్ కాలేదు. ఇక ఈ అరేబియా సముద్రం పక్కన ఎన్నో ప్రకృతి అందాలకు నెలవైన ఈ మురుడేశ్వర్ దగ్గర డ్రోన్ ఎగరవేసి వందల మీటర్ల ఎత్తు నుంచి ఈ డ్రోన్ వ్యూ చూస్తే ఈ మురుడేశ్వర్ ప్రదేశం ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.